Friends, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎవరు ఇవి?
మక్కలన
మక్తల్. ఎట్లా రేట్ ఇవి?
యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు అడుగుతుండ్రు. ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
ఇరవై.
ఒకటి ఇరవై అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. వ్యాపారం రైతా? వ్యాపారం. ఏం పేరు? రాకేష్. బాగుందా పని ఇట్లా? గ్యారంటీ? నెంబర్ చెప్పు.
Nine three four six
Nine three four six double two double seven four five.
double two double seven four five.
ఎవరికైనా కావాలంటే సైజ్ అయితే భారీగా ఉన్న ఎద్దులు, నచ్చితే గిన నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
వస్తానులే అని రాజు ఆడుకో వస్తున్నాడా, బాసులు ఇప్పించారా.